V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఒక మహిళ ఇచ్చిన ఆఫర్ 44 సంవత్సరాల వ్యక్తిని 11 లక్షలు నష్టపోయేలాగా చేసింది. ఆ అమ్మాయి ఇచ్చిన ఆఫర్ ఏంటంటే, తనను ప్రెగ్నెంట్ చేస్తే 25 లక్షల రూపాయలు ఇస్తాను అంటూ ఒక ఆఫర్ ఇచ్చింది. ఇవ్వగానే దానికి టెంప్ట్ అయిన ఈ 45 ఇయర్స్ అతను ఇమీడియట్గా ఆమెను అప్రోచ్ అయ్యాడు. కింద నెంబర్ ఇస్తే ఆ నెంబర్కి ఇతను అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన వెంటనే ఆవిడ కూడా చాలా వరకు మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ షేర్ చేసేసుకొని, నాకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా పిల్లలు లేరు, మీరు కనుక నాకు ప్రెగ్నెంట్ చేసేస్తే ఇన్ని డబ్బులు ఇస్తాను అని చెప్పేసి ఆవిడ చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పింది. నేను ఎలా నమ్మాలి అంటే, మీరు కావాలంటే నేను ఫొటోస్ పంపిస్తాను అని చెప్పేసి వాట్సాప్లో కొన్ని ఇమేజెస్ కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత మరి ఎలా ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది, ఎక్కడికి మీట్ అవుదాము, ఎలా మీట్ అవుదాము, నేను ఇంట్రెస్టెడ్గానే ఉన్నాను, నేను ఖచ్చితంగా దీనికి నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీరు 25 ల్యాక్స్ ఇస్తారా అని చెప్పేసి అంటే అన్ని ఒక అప్లికేషన్ ఫామ్ పంపించింది. పంపించిన తర్వాత దాంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని ఎవ్రీథింగ్ అంతా కూడా ఉన్నాయి. అది ఫిలప్ చేసి మీరు పంపించండి. పంపించిన దాంతోపాటు మీరు పాన్ కార్డు, ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు పంపిస్తే దాన్ని బట్టేసి నేను మీకు ఈ ప్రాసెస్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఇస్తున్న అమౌంట్ కూడా చాలా చిన్నది కాదు, 25 ల్యాక్స్ ఇస్తున్నాను కదా. కాబట్టి దీనికోసం అంతా కూడా ప్రాసెస్ ఒక చిన్న ప్రాసెస్ ఉంటుంది అని అంటే, ఇతను ఏం చేశాడు, ఇంట్రెస్ట్గా ఉన్నాను అని చెప్పేసి అన్నాడు కదా, వెంటనే ఇమీడియట్గా అతనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేశాడు. ఆధార్ కార్డు పంపించాడు, పాన్ కార్డు పంపించేశాడు, బ్యాంకు డీటెయిల్స్ పంపించేశాడు. పంపించిన తర్వాత మరి ఎలా మూవ్ అవుదాము ఏంటి అని చెప్పేసి అడిగాడు. అడిగితే నేను చెప్తాను, కానీ దీనికి ఒక కండిషన్ ఏంటంటేను, మేము ఇన్ని డబ్బులు మీకు ఇస్తున్నప్పుడు ఎప్పుడు మీ వల్ల తను ఎవరైతే ఆఫర్ ఇచ్చిందో ఆ మహిళ ప్రెగ్నెంట్ అవుతుందా కాదా అన్నది పక్కన పెట్టేస్తే, మేము ఇలా చేస్తున్నాం కాబట్టి మీరు దయచేసి మాకు ఖచ్చితంగా సమ్ అమౌంట్ అనేది డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు అది షూరిటీ కింద పెడితేనే మేము అప్పుడు మిమ్మల్ని నేను కలుస్తాను అని చెప్పేసి ఆవిడ ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇవ్వగానే ఎంత అవుతుంది అని చెప్పేసి ఇతను చాలా క్యూరియాసిటీగా అడగడం జరిగింది. అడిగిన తర్వాత 5 లక్షల వరకు ఖచ్చితంగా మీరు షూరిటీ కింద పెట్టాల్సి ఉంటుంది. పెట్టిన తర్వాత ఎప్పుడైతే తను ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అవుతుందో అయిన తర్వాత కన్ఫర్మేషన్ రాగానే ఈ 5 లక్షలు ప్లస్ తర్వాత తను ఇస్తానన్న 25 lakhs ఈ మొత్తం కలిపి కూడా అతని అకౌంట్లో వేస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. జరగడంతో అతను దానికి ఓకే సరే నేను వేస్తాను అని చెప్పేసి ఇమీడియట్గా 5 లక్షలు అనేవి ఏ అకౌంట్ అయితే చెప్పారో ఆ అకౌంట్లోకి తను ఫార్వర్డ్ చేశాడు. ఫార్వర్డ్ చేసిన 2 రోజుల తర్వాత మిగిలిన రిమైనింగ్ అమౌంట్ అతని అకౌంట్లో ఉన్న అమౌంట్ అంతా కూడా మొత్తం స్వాహా అయిపోయింది, అంటే క్లియర్ అయిపోయింది. ఇంకా అసలు అందులో ఒక్క రూపాయి కూడా లేకుండా జీరో బ్యాలెన్స్ అయ్యింది. ఇదేంటి ఇలా అయ్యింది అని చెప్పేసి అతను ఆలోచించుకునే లోపు ఈ అమ్మాయికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసేసి మరి మనం ఎప్పుడు మీట్ అవుదాం, ఈ డబ్బులు పోయినాయి అన్నది కాదు, ఆ అమ్మాయిని ఎప్పుడు మీట్ అవ్వాలన్నది అతని ఇంట్రెస్ట్. ఎప్పుడు మీట్ అవుదాము ఏంటి అని చెప్పేసి అడుగుదామని చెప్పేసి కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఏంటి తెలియదు, ఏమీ లేదు. అట్లా మొత్తం అతను పెట్టిన 5 లక్షలు ప్లస్ తర్వాత ఇతని అకౌంట్లో ఉన్న 6 లక్షలు, మొత్తం 11 లక్షలు ఈయన దగ్గర నుంచెల్లే ఆవిడ తన అకౌంట్లోకి తీసుకోవడం జరిగింది. అంటే ఎంత స్కామ్ చేయండి. ఇవి ఎక్కువగా ఎవరైతే సింగిల్గా పెళ్లి కాకుండా ఉంటున్నారో ఆ అబ్బాయిలు, అదేవిధంగా ఆ వైఫ్ లేకుండా ఉంటున్న వాళ్ళు, డివోర్స్ అయిన వాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఇలాంటి స్కామ్స్ అన్నీ కూడా మార్కెట్లోకి వచ్చినవి. ఎక్కువగా అబ్బాయిలు జాగ్రత్తగా ఉండకపోతే ఇలా ఆర్థికంగా మోసపోయే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఇలా ప్రెగ్నెంట్ చేస్తే డబ్బులు ఇస్తాను అని చెప్పేసి వస్తున్న స్కామ్స్ అన్నీ కూడా చాలా డేంజర్. వాళ్ళందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి అదొక ఎలా అంటే ఒక ఇద్దరు ముగ్గురు అందులో ఇన్వాల్వ్ అయి ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇది ఒక ట్రాప్ అన్నట్టు, ఈమె ట్రాప్ చేసే లోపు ఇక్కడ ఎవరైతే టెక్నికల్గా కొంచెం మంది తెలిసిన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఐటీకి సంబంధించిన వాళ్ళు ఏం చేస్తారంటే మన ఫోన్ని మొత్తం హ్యాక్ చేయడము, మీరు ఇచ్చిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా వాళ్ళు మొత్తం కూడా వాళ్ళ అండర్లోకి తీసేసుకుంటారు. తీసేసుకొని మీకు తెలియకుండానే మీ అకౌంట్లో నుంచి వెళ్ళి డబ్బులన్నీ స్వాహాగా ఖాళీ చేస్తూనే వస్తూ ఉంటారు. ఇలాంటి స్కామ్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి స్కామ్ జరిగిన వెంటనే వితిన్ 24 అవర్స్లో ఇతను ఎవరితో చెప్పుకోలేకపోయాడు, ఇంకా చెప్పుకోలేక చాలా వరకు అవస్థపడ్డాడు. తర్వాత ఎలాగైనా సరే ఇన్ని డబ్బులు నష్టపోయాను, ఇంకా ఎలాగో అమ్మాయి కూడా దొరకలేదని చెప్పేసి అప్పుడు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. సో ఇది IT act 2000 కింద రావడం జరుగుతుంది కాబట్టి డిజిటల్ పరంగా కూడా డబ్బులు లూటీ అయ్యాయి కాబట్టి దీన్ని ఆ పరంగా సైబర్ క్రైమ్ పోలీసులు ఎవరైతే ఉంటారో వారికి 24 to 48 అవర్స్లో కనుక మీరు కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా మీ మనీని వాళ్ళు రికవర్ చేయడానికి స్కోప్ ఉంటుంది. అంతేగాని దాని తర్వాత ఎక్కువ రోజులు ఇచ్చారు అనుకుంటే వాళ్ళు ఎక్కడి నుంచి ఆపరేట్ చేశారు ఏంటిది అని చెప్పేసి వాళ్ళు కనుక్కోవడానికి కొంచెం టైం పడుతుంది. కానీ మోస్ట్లీ మాత్రం సైబర్ క్రైమ్ పోలీసులు మాత్రం చాలా చాకచక్యంగా డబ్బులు అనేవి కూడా రికవర్ చేయడం అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. కాబట్టి కొంచెం స్కామ్స్ ఎంత జరిగినా సరే డబ్బులు రికవర్ అయ్యి అనేది అంతే తారాస్థాయిలో కూడా అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రాబ్లం అనేది లేదు. కానీ ముందుగా మనం ఇలాంటి ఆఫర్స్ వస్తున్నప్పుడే మనం ఒక మైండ్తో ఆలోచించాలి, ఇదేం ఆఫరు, వేరే వాళ్ళతో పిల్లల్ని కనడం ఏంటి అని చెప్పేసి ఆ అబ్బాయికి ఆలోచన రాలే. ఎలాగైనా సరే అమ్మాయి ఆఫర్ ఇస్తుంది కదా పోయి వాడేద్దామని చెప్పేసి అనుకున్నాడు. కానీ అక్కడ చూస్తే ఆమె ఇతన్ని వాడుకొని 11 లక్షలు ఖాళీ చేసేసింది. సో ఇట్లా చాలా వరకు మోసాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే పెళ్లి కాని వాళ్ళు ఉన్నారో, సింగిల్గా ఉంటున్న మేల్స్ ఉన్నారో, అదేవిధంగా ఏజ్డ్ వాళ్ళు ఉన్నారో, ఇకపోతే వైఫ్ డివోర్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో, లేదంటే కొంచెం బాధలో ఉన్న వాళ్ళు, లవ్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఎవరున్నా సరే తస్మత్ జాగ్రత్త. ఇలాంటి స్కామ్స్ మార్కెట్లోకి వచ్చినాయి. ఇదంతా కూడా నిజం కాదు. ఒకరితో పిల్లల్ని కంటాము, మీరు వస్తే 25 లక్షలు ఇస్తాము, ఇదంతా కూడా ఫేక్. సో అలర్ట్గా ఉండండి, జాగ్రత్త.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.